Welcome to Nigha News. Ramachandrapuram Andhra Pradesh Union of Working Journalist Doctor BR Ambedkar Konaseema జిల్లా శాఖ ఆధ్వర్యంలో మంగళవారం జర్నలిస్టుల డిమాండ్స్ డేను ఘనంగా నిర్వహించారు. ముందుగా రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద నియోజకవర్గ పరిధిలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట కొద్దిసేపు ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో APUWJ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యదర్శి, రామచంద్రపురం నియోజకవర్గం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కాటే భీమశంకరం, జిల్లా ఉపాధ్యక్షులు బోడపాటి ప్రసాద్, జిల్లా సంయుక్త కార్యదర్శి కుడుపూడి రమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు గంపల పృథ్వీరాజ్, APUWJ సభ్యులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా APUWJ కోనసీమ జిల్లా శాఖ ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రామచంద్రపురం పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ మేడం అఖిల మేడం గారికి అందజేయడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్య అన్ని కూడా పరిష్కారం కాకుండా అలాగే ఉండిపోతున్నాయి. జర్నలిస్టులందరికీ నూతనంగా అక్రిడేషన్ జారీ చేయాలి. అలాగే ఇండ్ల స్థలాలు, accidental policy, insurance, health scheme, పేద పిల్లలకు ఫీజు రాయితీ అన్నింటినీ కల్పించాలని ఇవన్నీ కోరుతూ APUWJ కోనసీమ జిల్లా శాఖ తరఫున రామచంద్రపురం ఆర్డీఓ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో చొరవ చూపట్లేదు. ఇప్పటికైనా అధికారులు అలాగే ప్రభుత్వాలు స్పందించి జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.